ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో కాసిన కొన్ని వంకాయలు, ఇంకా కొన్ని చెర్రీ టమాటాలండి, అదే రామ్ములకాయలు, ఇంకా కొన్ని దొండకాయలు హార్వెస్ట్ చేసామండి. దానికి సంబంధించిన హార్వెస్టింగ్ వీడియో ఈరోజు మీకు చూపించబోతున్నాను అన్నమాట.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మేము మా దొండపాదుకు కాసినటువంటి దొండకాయల్ని కోసుకున్నామండి. అయితే మా ఇంట్లో దొండపాదు వేసిన తర్వాత ఆ దొండకాయలు పందిరి వేసామండి. ఆ పందిరికి పాకకుండా జామ చెట్టు పైకి కాసేసినాయి అన్నమాట. చూసారు కదా, ఇదేనండి మా దొండపాదు. నేను వేసవికాలం కాబట్టి మల్చింగ్గా ఉపయోగపడతాయని ఆ ఎండిన ఆకులన్నీ జమ చేసి ఈ పందిరి మొదట్లో వేసాను అనమాట. చూడండి ఎంత పెద్ద పందిరి వేసామో. కానీ ఈ పాదు ఈ పందిరికి పాకకుండా జామ చెట్టు పైకి పాకేసిందండి. మేము కూడా గమనించుకోలేదు. మరి జామ చెట్టుకి కాయలు లేవు పిందులు లేవు కదా అని మేము పైకి కూడా చూడడం మానేసాం. తీరా చూస్తే ఒకరోజు ఎందుకో పైకి చూసేసరికి ఉదయాన్నే చక్కగా బల్బుల్లాగా ఫంక్షన్ హాల్లో సీరియల్ బల్బులు వేలాడదీస్తారు చూడండి, అలాగా గాలికి తలలు ఊపుతూ బల్బుల్లాగా చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు కాసి కనపడినాయండి. మేమైతే చాలా ఆశ్చర్యపోయాం. వెంటనే మా హస్బెండ్ జామ చెట్టు పైకి ఎక్కి ఈ దొండకాయలన్నింటినీ కోసేశారనమాట. అయితే ప్రతి ఇంట్లోనూ కూడా దొండపాదు వేసుకోవాలండి. ఎందుకంటే ఇది చావు లేని మొక్క అనమాట. ఒక్కసారి మనం భూమిలో పెట్టామంటే అది ఒకవేళ వేసవికాలం ఎండిపోయినా సరే మళ్ళీ వర్షాకాలం బతికేస్తుంది అనమాట. అంత మంచి మొక్క అండి దొండపాదు. ఈ దొండకాయలు చూడండి ఎంత లావుగా ఉన్నాయో. ఇంత లావు ఉన్నాయి కదా, కూర అసలు ఉడుకుతుందా అన్న సందేహం మీకు రావచ్చు. కానీ 5 నిమిషాల్లో ఈ దొండకాయలు ఉడికిపోతాయండి. నవనవలాడుతూ ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. అసలు పుచ్చు లేని కాయగూర ఏదైనా ఉందా అంటే అది దొండకాయలేనండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇంకా దొండపాదుని పెంచడం చాలా ఈజీ అండి. వర్షాకాలంలో కొంచెం ఈ దొండపాదుకి గొంగళ పురుగులు వస్తాయి తప్ప వేరే ఏ చీడపీడలు ఆశించవన్నమాట. అలా గొంగళ పురుగులు కనపడినప్పుడు కొంచెం బూడిద చల్లుకుంటే సరిపోతుందండి. ఈ బూడిద అనేది దొండపాదులకి దివ్య ఔషధం అండి. దొండపాదు మొదట్లో బూడిద కనుక వేసామంటే ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు కాసేస్తాయి అన్నమాట. చూసారు కదా, అందుకని ప్రతి ఒక్కరూ కూడా వర్షాకాలంలో ఈ దొండపాదుని తప్పనిసరిగా పెంచుకోండి. ఇందులో పెన్సిల్ దొండ అని మరో రకం ఉంటుందండి. ఆ దొండకాయలేమో చాలా సన్నగా ఉంటాయి, ఇవి కొంచెం లావుగా ఉంటాయి. ఇంత లావు ఉన్నా సరే చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా చెట్టుకి చాలా కాయలు పండిపోయినాయండి. పండిపోతే ఆ పండిపోయినటువంటి కాయలంటే పక్షులకి ఉడతలకి చాలా ఇష్టం అనమాట. ఇక అవన్నీ కూడా మా ఇంట్లో ఉండేటటువంటి ఆ పక్షులు కావచ్చు, ఉడతలు కావచ్చు, చక్కగా ప్రతిరోజు కూడా తినేవన్నమాట. చూసారు కదా, ఇది ఈ కూర మనం ఇంట్లో పండించుకున్నటువంటి కాయగూరలు ఏదైనా సరే చాలా తొందరగా ఉడికిపోవడం మాత్రమే కాకుండా చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా మళ్ళీ దొండకాయ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి అన్నమాట. కళ్ళు మూసుకుని మనం ఈ కాయగూర కోసేయచ్చండి. ఎందుకంటే ఎలాంటి పుచ్చులు ఉండవు. ఇంత లావు ఉన్నాయి కదా ముదిరిపోయినాయేమో అని మీరు అనుకుంటారేమో, లేతగా ఉన్నాయండి. ఆ కాయ విత్తనం సైజే అంత అనమాట. అంత లావు దొండకాయలు కాస్తాయి కానీ పేరుకి అలా ఉంటాయి కానీ ఇవి చాలా లేతగా ఉంటాయి అన్నమాట. దొండకాయలు అందరికీ తెలుసు కదండి, చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, దొండకాయ కొబ్బరి మసాలా పెట్టి కూర వండుకోవచ్చు, ఇంకా పులుసు పెట్టుకోవచ్చు, దొండకాయ పచ్చడి చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే ఇవి చాలా రుచిగా ఉంటాయండి. ఇకపోతే కొన్ని వంకాయలు కూడా కాసినాయండి. మరి వంకాయలు కూడా నేను కోస్తున్నాను. ఈ వంకాయలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. సాధారణంగా వంకాయ అంటేనే చాలామంది భయపడతారు, ఎందుకంటే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఇంకా బ్యాక్ పెయిన్ ప్రాబ్లము, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఎక్కువ అవుతాయని. కానీ మనం ఇంట్లో కనుక వంకాయ మొక్కలు పెంచుకుంటే, అది కూడా పురుగు మందులు వేయకుండా ఆర్గానిక్ పద్ధతిలో కనుక మనం పండించుకున్నట్లయితే ఆ వంకాయలు చాలా రుచిగా ఉండడం మాత్రమే కాకుండా అస్సలు బ్యాక్ పెయిన్ రాదండి, ఎలాంటి నొప్పులు రావన్నమాట. కాబట్టి బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వర్షాకాలంలో వంగ మొక్కల్ని వేసుకోండి. ఈ వంకాయలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. అన్ని కూరల్లోకి వంకాయలు రుచే వేరండి. వంకాయలు ఒకటి, గోంగూర ఒకటి, ఈ రెండు ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరన్నమాట. కాబట్టి ఇవి కూడా కోసుకోండి, పెంచుకుని కోసుకోండి. ఇకపోతే రాములక్కాయలండి, వీటిని చెర్రీ టమాటా అంటారు కదా. ఇవి ఈ మధ్యకాలంలో చాలా కనుమరుగైపోయినాయండి. మా చిన్నప్పుడు ఇవి బాగా ఎక్కువగా కనిపించేవన్నమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయండి. మనం పప్పు టమాటా చేసుకున్నా, లేదా పచ్చడి వేసుకున్నా, టమాటా కూర వండుకున్నా, సాంబార్లో వేసుకున్నా, ఎలా వేసుకున్నా సరే చాలా పుల్లగా ఉంటాయండి. బయట మనం కొనుక్కునే టమాటాలు అస్సలు ఒక పట్టాన ఉడకనే ఉడకవండి, రాళ్ళల్లాగా ఉంటాయి. చూడ్డానికే పైకి నిగనిగలాడుతూ ఎర్రగా పెద్దగా కనపడతాయి. కానీ అసలు ఈ చెర్రీ టమాటాలు ఈ రామ్మూలక్కాయలతో పోలిస్తే ఆ టమాటాలు ఎందుకు పనికిరావండి. కాబట్టి ఈ టమాటా కూడా అందరిళ్లలోనూ తప్పనిసరిగా ఉండాలి. పుష్కలంగా సి విటమిన్ ఉంటుందండి. ఇంకా ఈ టమాటాలు తినడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా ఉంటారనమాట. కాబట్టి క్యాన్సర్ రాకుండా ఈ టమాటాలు దివ్య ఔషధంలాగా ఉపయోగపడతాయండి. కాబట్టి రాములక్కాయలను కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వేసుకోవాలన్నమాట. దీన్ని పెంచడం చాలా ఈజీ అండి. ఇది కూడా లో మెయింటెనెన్స్ మొక్క అనమాట. దీనికి కూడా ఎలాంటి చీడపీడలు ఏమీ రావండి. వర్షాకాలంలో గొంగళ పురుగులు, మా గార్డెన్లో అయితే గొంగళ పురుగు బెడద తప్ప ఏ చీడపీడల బెడద ఎప్పుడూ లేదండి. నేను అసలు ఎలాంటి నీమ్ ఆయిల్ కానీ వేరే ఇతరమైనవి కానీ ఏమీ కొట్టననమాట.
అన్నీ ఆర్గానిక్ పద్ధతిలోనే పండిస్తాను. అంతెందుకండి, కేవలం ఆవు పేడ ఎండిన ఆకులతోనే నేను పండిస్తాను. వంకాయలు అసలు పుచ్చులే రావు మా ఇంట్లో. అసలు ఆర్గానిక్ పద్ధతిలో పండించే వంకాయలకు పుచ్చులు వస్తాయని అంటారు, కానీ మరి మా ఇంట్లో పుచ్చు రాగా ఏ వంకాయ కూడా నేను ఇంతవరకు చూడలేదండి. ఇంకా మువ్వలాగా ఉంటాయి, కూర అయితే మువ్వలాగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇది ఒక్క టమాటా ఎండబెట్టి మీరు ఏ చెట్టు మొదట్లో వేసేసినా, ఏ కుండీలో వేసేసినా చక్కగా మళ్ళీ సంవత్సరం మొక్కలు వచ్చేస్తాయండి. మరి మళ్ళీ మనం ప్రతి సంవత్సరం విత్తనం ఏమి దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ రాములక్కాయలు ఒకటి, కాకరకాయ ఒకటి ఒక్కసారి వేసామంటే ఆ విత్తనాలు పడి ఎప్పటికీ మన ఇంట్లో ఈ కాకర మొక్కలు మొలుస్తూనే ఉంటాయి, రాములక్కాయల మొక్కలు మొలుస్తూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ రాములక్కాయల చెట్టు వేసుకోండి, అలాగే ఒక దొండపాదు వేసుకోండి. అలాగే వంగ మొక్కలు అయితే నారు అమ్ముతారండి, ఆదివారం రోజు నారు అమ్ముతారు. చక్కగా నారు తెచ్చుకుని పెట్టుకున్నారంటే గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. కూరగాయలు కొన్ని రకాలైతే అసలు మనం ఎలాంటి కష్టపడకుండా, శ్రమ పడకుండా, లో మెయింటెనెన్స్ తోటి చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం పండించుకోవచ్చండి. బయట మనకు దొరుకుతాయి, కొనుక్కునే స్తోమత ఉన్నప్పటికీ కూడా మన ఇంట్లో సహజ పద్ధతుల్లో పండించుకుని తింటే కనుక మనకే ఆరోగ్యం అండి. మన ఇంట్లో మన పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని అయినా సరే మనం ఇంట్లోనే వ్యవసాయం చేయడం మొదలు పెట్టాలి. అందరూ పంటలు పండించడం మొదలు పెట్టాలి. కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు అన్నీ ఎవరికి వాళ్ళే పండించుకోవాలండి. ఇది ప్రతి ఆడవాళ్ళ బాధ్యత. ఎందుకంటే వంట చేసే బాధ్యత మనదే కదండి. అందుకని అందరూ పెంచుకోండి. చూసారు కదండి హార్వెస్టింగ్ వీడియో. చూసారు కదండి హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.